ఒక మనిషి గురించి ఆలోచించగలిగితే ప్రతి వ్యక్తిలో రెండు ప్రపంచాలు కనబడుతుంటాయి. ఉదాహరణకు మన మధ్యతరగతి వాళ్ళ జీవితాన్ని గురించి ఆలోచించగలిగితే మీకు అర్థం కావడం కోసం చెబుతున్నాను. ఈ మధ్యతరగతి జీవితాలు ఎట్లుంటాయంటే, వీళ్ళ కళ్ళ ముందర ఒక ప్రపంచము నడుస్తూ ఉంటుంది. కుటుంబ పరిస్థితులు వాళ్ళకు నచ్చవు, ఆర్థిక పరిస్థితులు సహకరించవు, వాళ్ళు ఉంటున్న జీవితము వారికి సరిపోదు. వాళ్ళకు నచ్చక ఏం చేస్తూ ఉంటారంటే, నేను ఇలా ఉండడం కంటే అలా ఉంటే బాగుంటుందని ఊహల్లో కలలు కంటుంటారు. అలా కళ్ళ ముందర ఒక ప్రపంచం జరుగుతూ ఉంటుంది, దానికంటే వాళ్ళు కలలుగానే ప్రపంచం మరొకటి ఉంటుంది. నా కుటుంబం ఇలా ఉండాలి, ఈ చిన్న ఇంటితో మేము సరిపెట్టుకోలేకుండా మా ఇల్లు ఇలా ఉంటే బాగుంటుంది, నా ఆర్థిక పరిస్థితి ఇంతే ఉంది కానీ ఇలా ఉంటే బాగుంటుందని కళ్ళ ముందర ఒక ప్రపంచం రన్ అవుతున్నా కానీ ఆ కళ్ళ ముందున్న ప్రపంచం కోసం ఆలోచన చేయరు వీళ్ళు. ఇలా కలలుగానే ప్రపంచం మరొకటి ఉంటుంది. ఈ రెండిటి మధ్య తేడా ఏంటంటే, కళ్ళ ముందర ఉన్న ప్రపంచం కంటే వీళ్ళు కలలు కంటున్న ప్రపంచం చాలా గొప్పగా ఉంటుంది. ఎప్పుడు దాని గురించి ఆలోచన చేస్తుంటారు. మనుషులు ఎలా అయితే కళ్ళ ముందర ఉన్న ప్రపంచాన్ని కాదనుకొని కలలు గలే ప్రపంచం కావాలని ఆశపడుతుంటారో, బైబిల్లో భక్తులు కూడా కొంతమంది కనపడుతుంటారు. ఈ భక్తుల ముందర కూడా కళ్ళ ముందర ఒక ప్రపంచం రన్ అవుతుంటుంది. రన్ అయ్యే ఈ కళ్ళ ముందర ప్రపంచాన్ని పట్టించుకోరు వాళ్ళు. వాళ్ళ ఆలోచనలు వేరుగా ఉన్నాయి, వాళ్ళ భక్తి జీవితాలు వేరుగా ఉన్నాయి, వాళ్ళ కలలు కన్నా ప్రపంచం మరొకటి ఏదో కనపడుతూ ఉంటుంది. అందుకే కళ్ళ ముందర ఉన్న వాటిని వాళ్ళు ఏమనుకుంటుంటారో తెలుసా? కాదనుకుంటూ బ్రతుకుతుంటారు. ఒక మాట బైబిల్లో ఉంది, మనం చూసుకొని ముందరకు వెళ్దాం. కీర్తనల గ్రంథము 107వ అధ్యాయము చూడాలండి బైబిల్ ఉన్న వారందరూ. కీర్తనల గ్రంథము 107వ అధ్యాయము 30వ వచనాన్ని ఒక్కసారి చూద్దామమ్మా.
అవి నిమ్మలమైనవి.
107వ అధ్యాయం 30వ వచనం తల్లి.
అవి నిమ్మలమైనవని
అవి నిమ్మలమైనవని వారు సంతోషించిరి,
వారు సంతోషించిరి. వారు కోరిన రేవునకు
వారు కోరిన రేవునకు
ఆయన వారిని నడిపించెను.
ఆయన వారిని ఏం చేశాడట?
నడిపించెను.
నడిపించను. భక్తులు కళ్ళ ముందర ఉన్న ప్రపంచాన్ని కాదనుకొని వీళ్ళు ఒక రేవును కోరుకుంటున్నారట. రేవు అంటే ఏంటంటే, మనము దేవుడు ప్రారంభంలో సముద్రాలను చేశాడు. ఆ సముద్రాలు చేసినప్పుడు సముద్రాల మధ్య కొన్ని ఖాళీ ప్లేసులు, చిన్న చిన్న రేవు పట్టణాలు తయారవుతాయి. వాటిని ఐలాండ్స్ అని మాట్లాడేవాళ్ళు. అవి ఎంత అందంగా అద్భుతంగా ఉంటాయంటే దానికి మన వాళ్ళు పెట్టిన పేరంటే అవి భూలోక స్వర్గాలు అని మాట్లాడు. చాలా అందంగా ఉంటాయి. డబ్బులున్న ప్రతి ఒక్కరూ ఒక్కసారైనా అలాంటి వాటిని చూసి వచ్చాలనుకుంటుంటారు. వాటిని భూలోక స్వర్గాలు అని అంటారు.
అలాంటివి ఈ ప్రపంచంలో ఎన్నో ఉన్నప్పటికీ భక్తులు మాత్రం ఒకటే కోరుకుంటున్నారు, మేము కోరుకున్న ఒక రేవు పట్టణము ఒకటి ఉందట. వీళ్ళ పట్టణం ఒకటి, వీళ్ళ ఆలోచన ఒకటి, గొప్పగా వీళ్ళు ఏ దాని గురించో కలలు కంటున్నారు. ఆ రేవు పట్టణం ఏంటో తెలుసా? పరలోకమందున దేవుడు కాలు మోపిన ఆ పట్టణమే పరలోకం. ఆ కోరిన రేవు పట్టణం ఏంటంటే పరలోకము. ఆ పరలోకం కోసం వీళ్ళు ఏం చేస్తున్నారట? కలలు కంటున్నారు. పరలోకం అంత గొప్పదానంటే నిజంగా ఒక మాట చెప్తాను, మీ జీవితాంతం మర్చిపోకూడదు. పరలోకం ఎంత గొప్పది అని అంటే, దేవుడు మనం 60 ఏళ్ళు ఈ భూమి మీద ఉంటామని ఈ భూమిని ఎలా చేశాడో తెలుసా? దీని అందాలు, దీని సొగసులు, దీని కథ, అబో ఆ మండే సూర్యుడు, దీని అంతటిని చూస్తుంటే 60 ఏళ్ళు ఉండే భూమినే ఇలా తయారు చేశాడంటే పరలోకంలో మనం ఎన్ని సంవత్సరాలు ఉంటాము? పోనీ 60 ఏళ్ళేనా? 600, 6,000, 6 లక్షల, 6 కోట్ల. 60 ఏళ్ళు ఉండే భూమినే ఇలా తయారు చేశాడంటే అన్ని వేల కోట్ల సంవత్సరాలు సాగులేని లోకం పరలోకం. దాన్ని ఇంకా ఎంత బాగా చేసి ఉంటాడు, దాని కథ ఎలా ఉంటుంది, దాని వైభవం ఎలా ఉంటుంది, ఆ పరలోకపు రేవు పట్టణం ఎలా ఉంటుంది, దాని గురించి కలలు కనేవాళ్ళంటే ఎవరు? భక్తులు. ఎప్పుడైనా కానీ నేను ప్రకటన గ్రంథంలో అక్కడక్కడ కొన్ని గ్రంథాలలో పరలోకం కోసము చదివినప్పుడు నాకేమనిపించిందో తెలుసా? దేవుడు మనకు పరలోకం గురించి చాలా అంటే చాలా తక్కువే చెప్పాడని నేను అనుకుంటాను. నిజంగా చెప్తాను. పరలోకంలో బంగారు వీధులు, ఆకలి దప్పిలు ఉండవు, అక్కడ రత్నరాసులు, వజ్ర వైడూర్యాల బో దాని కథే వేరని ప్రకటన గ్రంథంలో అక్కడ ఇక్కడ ఉంటుంది. నిజంగా పరలోకం అంతేనా అని నేను ఆలోచన చేశాను. బంగారు వీధులు ఒక నెలకల్లా నిజంగా చెప్పాలంటే ఆ బంగారు వీధులు చూస్తే మనకేం కొడుతుంది? బోరు కొడుతుంది. అసలు ఆ బంగారు వీధులు ఏంటి, రత్నరాసులు ఏంటి, అంతటితోనే ఆగిపోతుంది పరలోకము? ఏంటి అంతేనా? ఆకలి దప్పికలు ఉండవు, ఇంకా ఏం లేదా? ఆ బంగారు వీధులు అనుకోండి, భూమి మీద ఉన్న బంగారంతో పోల్చుకుంటే ఆ వీధులు పర్వాలేమా ఈ బంగారంతో దానిని చేయొచ్చు. ఏంటి ప్రకటన గ్రంథంలో రాయబడిన ఆ ప్రకటన గ్రంథంలో పరలోకం కోసం రాయబడిన అదే పరలోకం అనుకుంటే నేను చాలా తక్కువగా ఆలోచన చేస్తున్నానేమో అనిపించింది. పరలోకం ఎంత గొప్పగా ఉంటుందో తెలుసా? నిజంగా దాని వైభవం ఎలా ఉంటుందో తెలుసా? బైబిల్లో ఒక చోట ఒక మాట రాయబడి ఉంటుంది ఏంటంటే, దేవుని గురించి మనకు వినబడుతున్నవి మెల్లనైన గుసగుసలు మాత్రమే ఉంటుంది బైబిల్లో. అంటే మనకు పరలోకం గురించి వినపడుతున్నది ఒరిజినాలిటీ కాదు వినపడేది బైబిల్లో. ఏం వినపడుతుంది? గుసగుసలు. అంటే ప్రకటన గ్రంథంలో బంగారు వీధులు, వజ్ర వైడూర్యాలు, ఆకలి దప్పలు ఉండవు అంటే అది చిన్న గుసగుసలు మాత్రమే. ఒరిజినాలిటీ ఎక్కడుందో తెలుసా? పరలోకంలో అడుగు పెడితేనే ఒరిజినాలిటీ కనపడుతుంది.
అసలు దాని వైభవం ఎలా ఉంటుందంటే, నేను పరలోకం గురించి అప్పుడప్పుడు అనుకుంటాను, ఇంత గొప్పగా ఉంటుంది పరలోకము నేను అంటాను. కానీ బైబిల్లో ఒక మాట నన్ను ఆపేసింది. నా బుర్రలో పరలోకం కోసం ఎంత ఆలోచన అంటారంటే, దేవుడు దేనికి శిల్పియు నిర్మాణకుడై ఉన్నాడో పునాదులు కలిగిన ఆ పట్టణం యేసుక్రీస్తు వారే ఆర్కిటెక్చర్గా పరలోకాన్ని అంతటిని రూపిస్తున్నాడు అంత గొప్పగా. ఇప్పుడు నా ఆలోచనలు ఎక్కడికి పోయారంటే పరలోకం అంత గొప్పగా ఉంటాయి అని చాలా గొప్పగా ఆలోచన చేశాను. అంత గొప్పగా ఆలోచన చేస్తే దేవుడు నా దగ్గర అప్పుడు ఒక మాట మాట్లాడారు, నాయన నువ్వు ఎంతన్నా ఆలోచన చెయ్యి, నీ ఆలోచనకు నా ఆలోచనకు ఎంత తేడా ఉంటుందో తెలుసా? నీ ఆలోచనలు భూమి లెవెల్ ఉంటే నా ఆలోచనలు ఆకాశమంతా ఎత్తులో ఉంటాయి. నేను పరలోకం ఇంత గొప్పగా ఉంటుందని నేను చెప్తే అక్కడి నుంచి దేవుని ఆలోచన స్టార్ట్ అవుతుంది. నేను 1000 కోట్ల లెవెల్లో ఉంటుందని అనుకోండి, అక్కడి నుంచి దేవుని యొక్క ఆలోచన ప్రారంభమై, నాయన ఆకాశపు అంచును నువ్వేమైనా తగలగలవా? అసలు ఆకాశపు అంచునికి ఎక్కడుందో తెలుసా? నీ ఆలోచన భూమి లెవెలే, నేను పరలోకాన్ని ఎంత గొప్పగా తయారు చేసి పెట్టానో తెలుసా? ఆకాశపు అంచును నువ్వు ఎలా అయితే కనుక్కోలేవో, నీ కోసం నేను తయారు చేసిన పరలోకం కూడా అంత గొప్పగా ఉంది. అంత గొప్పగా ఉంటుంది ఆ రేవు పట్టణం. ఆ పరలోకపు వైభవం అంత గొప్పగా ఉంటుంది, దాని కథే వేరుగా ఉంటుంది. మన ఆలోచనలు ఎప్పటికీ పరలోకాన్ని బీటు చెయ్యలేము, ఎందుకంటే అంత గొప్పగా తయారు చేసి ఉంటారు. అందుకే అబ్రహాం గారు ఎప్పుడైనా కానీ అంత గొప్పగా ఉంటుందని ఆలోచన చేశాడు కాబట్టి కానీ దేవుడు అబ్రహామును పిలిచి, అబ్రహాం ఈ కళ్ళ ముందర కనపడుతున్న కనాను దేశం అంతా ఎవరిదో తెలుసా? నీదే, నీకే ఇచ్చేస్తున్నా అంటాడు. ఏంటి ప్రభువా దేశాన్నే ఇచ్చామంటే ఒక పెద్ద బంగ్లా కట్టుకోమంటామన్నాడా? నాయనా ఇసాకు అక్కడికి వచ్చి ఒక చిన్న టెంట్ అయి గుడారాలలో మనము బతుకుదాం. అందరు ఏమనుకుంటారో తెలుసా? దేవుడు దేశాన్ని ఇచ్చే నువ్వేంటయ్యా టెంట్ వేసుకుని బ్రతుకుతున్నావు, నీకేమన్నా పిచ్చి పట్టిందా? అప్పుడు అబ్రహాం ఏమంటారు, ఓరే మీరు కళ్ళ ముందర ఉన్న ప్రపంచం కోసం ఆలోచన చేస్తున్నారు, నేను కలలు కంటున్న ఆ ప్రపంచం కోసము ఆలోచన చేస్తున్నా. అదే నా రేవు పట్టణము, అదే నా సొంత ఊరు, అదే నా కన్న తండ్రి ఉన్న ఊరు. అందుకోసమే కళ్ళ ముందర దేశాన్ని పెట్టినా కానీ కళ్ళ ముందర దేశాన్ని ఆలోచన చేయడంలే, కలలు కంటున్న ప్రపంచం కోసం అబ్రహాము ఎదురు చూస్తూ వచ్చాడు. దావీదు గారిని ఒకరోజు గొర్రెల దొడ్డులో ఉంటే తీసుకొని వచ్చి సింహాసనం మీద కూర్చోబెట్టాడు. రాజ్య వైభవంతో చాలా తులతూగుతున్నాడు. అంత తులతూగుతూ ఒకవైపు రాజ్యమున్నా సుఖ సంతోషాలున్నా ఏమి పట్టించుకోకుండా దీవారాత్రులు ఒక రూమ్ లేకి వెళ్ళి ఏం చేస్తున్నాడట? దైవ గ్రంథాన్ని ధ్యానిస్తూ ఉన్నాడట. ఏటయ్యా దేవుడు నీకు రాజ్యాన్ని ఇచ్చాడు, ఏటయ్యా దేవుడు నీకు సుఖ సౌఖ్యాలు ఇచ్చాడు, అన్నిటిని ప్రక్కన పెట్టి ఏదో ఒక మూలకు వెళ్ళి ఆ రూములో కూర్చొని ధర్మశాస్త్రంలో 5 గ్రంథాలు ముందరేసుకొని చదువుతున్నావు, నీకేమైనా పిచ్చి పట్టిందా?
రాజ్యంలో అందరూ ఏమనుకున్నాడు తెలుసా? ఈయన రాజుగా ఉండడానికి అర్హుడే కాదు, 5 గ్రంథాలు మూలనేసుకొని చదువుకుంటూ ధ్యానిస్తూ ఆ మూలను కూర్చున్నాడు. అసలు ఈయన దావీదుకి ఏమైనా పిచ్చి పట్టిందా అని అందరూ అనుకునేవాళ్ళు. కానీ దావీదు ఏమనుకునేవాడో తెలుసా? అరే నాయన, మీకు అందరికీ తెలియదు, నేను కోరిన పట్టణం ఒకటి ఉంది, ఆ ప్రపంచంలో నేను అడుగు పెట్టాలంటే నన్ను అక్కడ నిలబెట్టగలిగింది ఈ బైబిల్ ఒక్కటే అని చెప్పేసి ఏం చేసేవాడు తెలుసా? కళ్ళ ముందర ఉన్న రాజ్యాన్ని పక్కన పెట్టాడు. కళ్ళ ముందర ఉన్న సుఖ సంతోషాలు, అమ్మాయిల యొక్క ఎంజాయ్మెంట్, ధనరాశుల యొక్క హోదాలు కానీ ఇంకేమీ పట్టించుకోవట్లే. కళ్ళ ముందర ఉన్న ప్రపంచాన్ని అలా అలా తోసేసి 5 గ్రంథాలు మూలనేసుకుని కూర్చొని ఏం చేస్తున్నాడో తెలుసా? ధ్యానిస్తూ ఉన్నాడు. 5 గ్రంథాలు, ఆ బైబిల్ ఒక్కటే ఆయన నా రేవు పట్టణంలో కూర్చోబెట్టగలరు. నిజంగా నాకు కూడా దేవుని యొక్క వాక్యం అంటే ఎంత పిచ్చో తెలుసా? ఎప్పుడైనా కానీ నేను ఊహా ప్రపంచంలోకి వెళ్తుంటాను. ఎప్పుడైనా నేను భవిష్యత్తులో గొప్పగా సేవ చేసేటప్పుడు ఎవడో ఒకడు మత ఛాందసవాది కానీ ఎవడో ఒకడు నా విషయంలో కుట్ర పని నన్ను ఏదో ఒక రోజు జైల్లో పెడతాడు అనుకుంటున్నాను నేనైతే. ఆ పరిచర్య వాళ్ళ తగిలే విధానాలు, ఫేస్బుక్లో వీళ్ళు తిట్టే తిట్లు, బూతులు మాట్లాడడం ఇవన్నీ చూసంటే ఏదో ఒక రోజు నన్ను ఏదో ఒక కేసు కింద లోపల పడేస్తాడు అనుకున్నా. కానీ ఏ రోజైతే నన్ను జైల్లో పడేస్తాడో ఆ రోజు నేను మనస్ఫూర్తిగా అడగాలనుకున్న ఒకే ఒక మాట, నన్ను జైల్లో పెట్టే ఆ క్షణంలో ఆ జైలర్ని పిలిచి నేను ఒకటే ఒకటి అనుకున్నా, ఎన్ని సంవత్సరాలైనా జైల్లో పెట్టు, పెట్టేటప్పుడు నా చేతుల్లో ఒక బైబిలు పెట్టు చాలు. నీ ఇష్టం ఎన్ని సంవత్సరాలైనా జైల్లో పెట్టు, పెట్టేవానివి నా చేతుల్లో బైబిల్ ఒక్కటి పెట్టు, నేను సత్యంత వరకు ఎట్ట బతుకుతానో తెలుసా? స్వర్గంలో బతికినట్టు బతుకుతాను. ఆ బైబిల్ చదువుతూ నన్ను నేను రెడీ చేసుకుంటాను, నాతో పాటు నలుగురిని చక్కదిద్దుతాను. నీ చిత్తం ఏమైనా చేసుకో, నా చేతిలో మాత్రం బైబిల్ మాత్రము పెట్టు. ఎందుకంటే బైబిల్ ఒక్కటే మనల్ని ఆ రేవు పట్టణానికి తీసుకుని వెళ్తాయి. దావీదు పిచ్చితో రూములోకి వెళ్ళి ఎందుకు చదువుకుంటూ వచ్చాడో తెలుసా? ఎందుకంటే ఆ రేవు పట్టణం యొక్క విలువ అర్థమైంది, దాని యొక్క గొప్పతనం అర్థమైంది. అందుకోసమే కళ్ళ ముందర ఏం జరిగినా పట్టించుకోలే. సొంత కొడుకు రాజ్య భ్రష్టును చేశాడు, అడవులల్లో తరుముతున్నాడు. ఒకవైపు రాజ్యం పోయింది, అడవులలో తరుముతున్నాడు. ఒక్కొక్కసారి సౌలు ఈట తీసుకొని చంపడానికి తిరుగుతున్నాడు, ఒకవైపు పిచ్చోనిలా అయిపోతున్నాడు. సొంత భార్యను కన్న కొడుకు కళ్ళ ముందర చెరిపేస్తూ ఆయన జీవితం ఎలా ఉందంటే అతలాకుతలం అయిపోయింది. ఎన్ని జరిగినా కానీ దావీదు లెక్క చేయట్లే, కళ్ళ ముందర ఏం జరుగుతున్నా పట్టించుకోవట్లే. ఎందుకో తెలుసా? దావీదు కలలు కన్నది ఏంటంటే కళ్ళ ముందర ఉన్న దానికోసం పట్టించుకోవట్లే, ఆయన కలలు కన్న ప్రపంచం కోసం మాత్రమే ఏం చేస్తున్నాడో తెలుసా? బతుకుతూ ఉన్నాడు. అదే ఆయన రేవు పట్టణము. ఆ పట్టణం గురించి మళ్ళీ ఏమని చెబుతున్నాడు ఒకసారి చదువు అదే మాట. 107వ అధ్యాయం 30వ వచనము.
అవి నిమ్మలమైనవని వారు సంతోషించిరి.
అవి నిమ్మలమైనవనియు వారు